Lok Sabha ఎన్నికల ఏర్పాట్లు మొదలయ్యాయి. ప్రధాన పార్టీలు కసరత్తును ముమ్మరం చేశాయి. ముఖ్యంగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించాయి. పార్టీలో కాంగ్రెస్ అయితే ఈసారి ఎలాగైనా గెలవాలని చూస్తోంది. గత ఆరు ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్ గెలవలేదు. ఈసారైనా ఖచ్చితంగా గెలుపు బావుట ఎగరవేయాలనే లక్ష్యంతో అధికార కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తోంది. ఇప్పటికే పలువురు ఆశావహులు టికెట్ కోసం దరఖాస్తు చేసుకోగా గెలుపు గుర్రం కోసం వడపోత ప్రారంభించింది. మెదక్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ గెలుపొందలేదు. చివరిసారిగా ఎం బాగారెడ్డి గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు ఉప ఎన్నికలతో పాటు రెండు వేల పంతొమ్మిదిలోనూ టీఆర్ఎస్ విజయం సాధించింది. అయితే ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. దాంతో ఈసారి ఎలాగైనా medak lok sabha స్థానాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. మిగిలిన స్థానాలతో పోలిస్తే medak lok sabha స్థానంలో కాంగ్రెస్ కు భిన్నమైన పరిస్థితులు సవాలు విసురుతున్నాయి. ఈ లోక్సభ స్థానం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మెదక్ అసెంబ్లీ స్థానంలో మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మెదక్ పరిధిలోకి సిద్దిపేట, మెదక్, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్ అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్కు ప్రాతినిధ్యం వహిస్తుండగా సిద్దిపేటకు మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దాంతో బీఆర్ఎస్ కు మెదక్ కంచుకోటగా మారిన నేపథ్యంలో ఆ కోటకు బీటలు పెట్టాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. మెదక్ నియోజకవర్గం కోసం చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో దరఖాస్తుల వెల్లువ తప్పలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన వాళ్ళు ఇప్పుడు మెదక్ వైపుకు చూస్తున్నారు. కాంగ్రెస్ తరపున medak lok sabha స్థానం నుంచి పోటీ చేసేందుకు పలువురు పోటీ పడుతున్నారు. పెద్ద ఎత్తున దరఖాస్తులు సైతం అందాయి. టికెట్ కోరుతున్న వారిలో సంగారెడ్డి మాజీ M L A, T P C C working president Jaggareddy ఉన్నారు. ఇటీవల ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఆయన లోక్సభ ఎన్నికల్లో పోటీకి ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. అదేవిధంగా సిద్దిపేటకు చెందిన పీసీసీ అధికార ప్రతినిధి భవానీరెడ్డి, సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గానికి చెందిన బండారి శ్రీకాంతరావు, దుబ్బాక నియోజకవర్గానికి చెందిన మద్దుల సోమేశ్వర్ రెడ్డిలు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. మరోవైపు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సైతం బరిలోకి దిగుతారనే ప్రచారం జరుగుతోంది. మైనంపల్లి హనుమంతరావు తనయుడు రోహిత్ ప్రస్తుతం మెదక్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో రామాయంపేట, మెదక్ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన హనుమంతరావు పేరును మల్కాజ్గిరితో పాటు medak lok sabha స్థానంలోనూ అధిష్టానం పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. హరీష్ రావును దెబ్బ కొట్టాలంటే తన వల్లే సాధ్యమవుతుందని హనుమంతరావు చెప్పుకుంటున్నారు. పైగా ఇద్దరి మధ్య చాలా కాలంగా వైరముంది. హనుమంతరావు పలు పర్యాయాలు హరీష్ రావుపై ఆరోపణలు చేశారు. ఒకవైపు మెదక్ పార్లమెంట్ స్థానంలో పాగా వేయడం, మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావును టార్గెట్ చేసేలా ద్విముఖ వ్యూహంతో మాజీ బీఆర్ఎస్, ప్రస్తుత కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు అడుగులు వేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు తిరుమల వెంకన్న సన్నిధిలో హరీష్ రావుపై ఓ రేంజ్లో ఆయన విరుచుకుపడ్డారు. మెదక్ను ముంచేసి సిద్దిపేటను డెవలప్ చేసుకున్నారని ఆయన ఆరోపించారు. చేతిలో చిల్లిగవ్వలేని హరీష్ రావు ఇప్పుడు కోట్లకు పడగెత్తారన్నారు. హరీష్ రావు అంతు చూస్తానని హెచ్చరించారు. సిద్దిపేటలో నిద్రాణంగా పడుకున్న కాంగ్రెస్ నేతలు ఇప్పుడు హనుమంతరావు చుట్టూ తిరుగుతున్నారు. ఆయన్ను సిద్దిపేట పిలుచుకుని వచ్చి మీటింగులు పెడుతున్నారు. medak lok sabha స్థానాన్ని మైనంపల్లికి కేటాయించాలని సిద్దిపేట నేతలు డిమాండ్ చేస్తున్నారు. మైనంపల్లి మాత్రమే హరీష్ రావును దెబ్బ కొట్టగలరని అక్కడ కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. మిగతా అసెంబ్లీ సెగ్మెంట్లలోని కాంగ్రెస్ నేతల్లోనూ అదే ఆలోచన ఉంది. లోక్సభ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలంటే మెదక్లో గెలవడం తప్పనిసరి. గ్రామీణ నియోజకవర్గం నుంచి అర్బన్గా మారుతున్న మెదక్లో జనం ఆలోచన కూడా మారుతోంది. అందుకే ఓటర్లు తమ వైపుకు వస్తారని హస్తం పార్టీ విశ్వసిస్తోంది. పైగా బీఆర్ఎస్ ఫ్యామిలీని మట్టి కరిపించేందుకు మెదక్లో గెలవడం అనివార్యమన్న అభిప్రాయం కలుగుతోంది.